హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, మన పెళ్ళికి మా ఇంట్లో ఒప్పుకోవట్లేదు అని ఏడుస్తూ ఫోన్లో చెబుతుంది వర్ష. అయితే నాతో వచ్చేయి, నేను నిన్ను హ్యాపీగా చూసుకుంటా అని ఆమెకు నమ్మకం ఇస్తూ ఫోన్లోనే బదులిచ్చాడు గగన్. నీతో వస్తే మా ఇంట్లో వాళ్ళు ప్రాణాలతో ఉండరు, చచ్చిపోతారు, నన్ను మర్చిపో అని మాటలు చెబుతున్నప్పుడు ఆమె బోరున ఏడ్చింది. ఆ మాటల తర్వాత ఫోన్ కట్ అయింది. వర్ష తండ్రి ఆమె పక్కకు ఉండి ఈ ఫోన్ చేయించాడు. ఆమె ఆ మాటలు చెప్పగానే ఫోన్ లాక్కొని కట్ చేశాడు. నిన్ను గారాబంగా పెంచినందుకు గొప్ప బహుమతి ఇచ్చావు, ఈ వచ్చే 6 నెలల్లో నీకు పెళ్లి చేసి పంపేస్తా అని కోపంగా ఆమె మీదకి అరిచి ఆమె ఫోన్ తీసుకుని వెళ్ళిపోయాడు వర్ష తండ్రి. కింద కూర్చొని కుమిలి కుమిలి ఏడ్చింది వర్ష. వర్షకి 23 ఏళ్ళు. గగన్ వర్ష ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకున్నారు. వర్ష బ్యాంక్లో జాబ్ చేస్తుంది. గగన్ ఇంకా ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నాడు. వాళ్ళ ప్రేమ విషయం తెలిసిన వర్ష తండ్రి ఆమెతో ఫోన్ చేయించి వాళ్ళ మధ్య బంధాన్ని కట్ చేశాడు. అనుకున్న దానికంటే 2 నెలలు ముందుగానే వర్షకు పెళ్లి చేసి పంపాడు ఆమె తండ్రి. సూర్య ఏరి కోరి మరి వర్షని పెళ్లి చేసుకున్నాడు. కానీ పెళ్ళై 3 నెలలు గడిచినా ఆమె అతని దగ్గరకు కూడా రానివ్వలేదు. అతనికి పెళ్లికి ముందు వర్ష ప్రేమ విషయం తెలుసు. ఇక అతనికి ఓపిక నశించింది. అతను ఆఫీస్కి వెళ్ళటానికి రెడీ అవుతున్నాడు. టీవీ చూస్తూ కాఫీ తాగుతున్న వర్ష ముందు వచ్చి నించున్నాడు. ఆమెకు అతని మొహం చూడటం ఇష్టం లేక టీవీ వైపే చూస్తూ ఉంది. ఆమె అతని వంక చూడకపోయినా అతను చెప్పాలనుకున్న విషయం మొదలుపెట్టాడు. చూడు వర్ష, నాకు గగన్ విషయం తెలుసు. ఈ మాట అతను పూర్తి చేయగానే పాము పడ విప్పినట్టుగా చప్పున తల ఎత్తి అతని వైపు చూసింది. ఇన్ని రోజులు అతని గగన్ విషయం తెలియక తనపై ప్రేమ చూపెడుతున్నాడు అనుకుంది. కానీ అతనికి ఆమె ప్రేమ విషయం తెలుసు అనగానే ఆమె షాక్ అయింది. బిత్తరపోయి అతని వైపు చూస్తూ ఉంది. అతని విషయాన్ని కొనసాగించాడు. గగన్ గురించి నువ్వింత ఫీల్ అయ్యి నన్ను దూరం పెడుతున్నావు, కానీ ఆ గగన్ నువ్వు అనుకున్నంత మంచివాడు కాదు. అతను మీ పర్సనల్ ఫోటోలు వీడియోలు అడ్డం పెట్టుకుని మీ నాన్నని బ్లాక్మెయిల్ చేద్దామనుకున్నాడు అని ఆమెకి నిజం తెలియాలని చెప్పాడు సూర్య. బ్లాక్మెయిల్ చేద్దామనుకున్నాడు అన్న మాట వినపడగానే వర్షకి ఆవేశం ఎక్కువైంది. ఎదురుగా ఉన్న సూర్య ముఖం మీద వేడి కాఫీ పోసింది. ఆమె చేసిన ఈ పనికి సూర్య షాక్ అయ్యాడు. అతని ముఖం మీద ఏ ఫీలింగ్ కనపడట్లేదు. కానీ వర్ష ముఖం ఆవేశంగా ఉంది. అతను ఆలోచనల నుంచి మళ్ళీ ఈ లోకంలోకి వచ్చాడు. ఇంటి లోపలికి నడిచాడు. అతను కంటి ముందు నుంచి కదిలిన తర్వాత ఆమె మామూలుగా అయ్యింది. ఆమె చేసిన పనిని ఆమె గుర్తు చేసుకుంది. ఇప్పటిదాకా వాళ్ళ మధ్య దూరం తప్ప గొడవలు లేవు. కానీ ఆమె ఇప్పుడు చేసిన పని తలుచుకుంటే ఆమెకి భయంగా అనిపించింది. అతను లోపలికి వెళ్ళి 5 నిమిషాలు దాటింది. ఒకవేళ ఏదైనా తీసుకువచ్చి నన్ను కొడతాడా, కత్తి తీసుకువచ్చి చంపుతాడా అన్న ఆలోచనలు ఆమె మెదడులో తిరిగాయి. ఇలాంటి పరిస్థితుల్లో అతడు ఎలా ప్రవర్తిస్తాడో ఆమెకి తెలియదు. ఎందుకంటే ఇంతకు ముందు వాళ్ళ మధ్య ఇలాంటి పరిస్థితి రాలేదు.
మెల్లమెల్లగా ఆమె చేసిన తప్పు ఆమెకి తెలవటం మొదలైంది. ఇంతలో డోర్ చప్పుడు అవ్వటంతో ఆమె మళ్ళీ టీవీ వైపు చూసింది. అతని మీద కాఫీ పోసిన ఆమె ఏం బాధపడ్డం లేదని, భయపడ్డం లేదని ప్రూవ్ చేయడానికి అతని అడుగుల చప్పుడు ఆమెకి దగ్గరయ్యే కొద్దీ ఆమెకి భయం మొదలైంది. కానీ ఆ భయం ముఖం మీదికి రాకుండా జాగ్రత్త పడుతూ టీవీ వైపే చూస్తుంది. ఆమె ముందుకు వచ్చి నిల్చున్నాడు అతను. అయినా ఆమె టీవీ వైపే చూస్తుంది. ఆమె ముందున్న టీపాయ్ మీద వేడివేడి కాఫీ పెట్టి ఆఫీస్కి వెళ్ళటానికి డోర్ వైపు నడిచాడు. అతను కొంచెం అటు నడవగానే టీపాయ్ మీదకి చూసింది. ఆమె ఆశ్చర్యపోయింది. కాఫీ ముఖం మీద పోసినా కూడా కాఫీ పెట్టి మళ్ళీ నాకు తీసుకువచ్చాడు అని ఆశ్చర్యంగా అతను వెళ్తున్న వైపు చూసింది. ఓహో, షర్ట్ చేంజ్ చేసుకుని కాఫీ పెట్టి తీసుకువచ్చాడు, అందుకే ఇంత లేట్ అని మనసులో అనుకుని కాఫీ తీసుకొని నోటి దగ్గర పెట్టుకుంది. బ్లాక్మెయిల్ చేద్దామనుకున్నాడు అని సూర్య అన్న మాటలు గుర్తుకు వచ్చాయి. ఓహో, అయితే ఇవన్నీ నన్ను బుట్టలో వేసుకోవడానికా అని మనసులో అతని మీద కోపంగా అనుకుంది. లేచి సింక్ దగ్గరికి నడిచి కాఫీ అంతా సింక్లో పోసింది. ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ ఇచ్చుకుంది. ఆమెకి తింటుంటే అవే మాటలు గుర్తుకు వచ్చాయి. బ్లాక్మెయిల్ చేద్దామనుకున్నాడు, బ్లాక్మెయిల్ చేద్దామనుకున్నాడు, బ్లాక్మెయిల్ చేద్దామనుకున్నాడని. గగన్ని అవమానించినందుకు సూర్యకి బుద్ధి చెప్పాలని ఆమె అనుకుంది. ఆమెకి వెంటనే ఒక ఐడియా వచ్చింది. గబగబా తినేసి డ్రెస్ చేంజ్ చేసుకుని డబ్బులు తీసుకుని ఇంటి బయటకు నడిచింది. ఆఫీస్కి వెళ్ళిన సూర్య భార్య అమాయకత్వం గురించి ఆలోచిస్తున్నాడు. లంచ్ టైం అయ్యింది. ఆఫీస్ క్యాంటీన్ వైపు నడిచాడు. మీల్స్ ఆర్డర్ ఇచ్చి వచ్చి ఒక టేబుల్ దగ్గర కూర్చున్నాడు. ఇంతలో సుఖపురుషుడు రామ్ అనుకుంటూ వచ్చి అతని ఎదురుగా కూర్చున్నాడు సూర్య ఫ్రెండ్ హరీష్. ఆ మాటకు ఒక నవ్వు నవ్వి దేనికిరా అని అడిగాడు సూర్య. ఎప్పుడు చూడు క్యాంటీన్ ఫుడ్ తినటం తప్ప ఒక్కసారి అయినా ఇంటి నుంచి ఫుడ్ తెచ్చుకున్నావారా అని అంటూ అతని బాక్స్ ఓపెన్ చేసుకున్నాడు హరీషు. ఆ మాటకు నా భార్య అసలు ఇంట్లో వంట చేయదు అని చెప్పలేక నవ్వి ఊరుకున్నాడు సూర్య. ఇద్దరు లంచ్ కంప్లీట్ చేసి తిరిగి వాళ్ళ క్యాబిన్స్కి చేరుకున్నారు. రాత్రి ఇంటికి వెళ్ళే దారిలో ఫుడ్ తీసుకుని వెళ్ళాడు సూర్య. అతని ఇంటికి చేరేసరికి వర్ష అదే సోఫాలో కూర్చొని టీవీ చూస్తుంది. చేతిలో ఉన్న ఫుడ్ ప్యాకెట్ని ఆమె ముందు టీపాయ్ మీద పెట్టాడు. ఆమె మధ్యాహ్నం తిని కింద పారేసిన పిజ్జా డబ్బాలు, చిప్స్ ప్యాకెట్ కవర్లు, కోకో బాటిల్స్ అన్నీ ఏరి డస్ట్బిన్లో పారేసి వెళ్ళి ఫ్రెష్గా స్నానం చేశాడు. హాల్లోకి వచ్చి గోడ మీద చూసిన అతను బొమ్మలా అలాగే నించుండిపోయాడు. ఆ గోడ మీద గగన్ ఫోటో ఫ్రేమ్ చేయించి ఉంది. అతనికి కోపం వచ్చింది. వర్షవంక చూశాడు. అతని కళ్ళు చూస్తే ఆమెకి భయం వేసింది. కానీ ఆ భయాన్ని ముఖం మీద చూపించలేదు. బలవంతంగా పెదాల మీదకి నవ్వు తెచ్చుకుంది. అతన్ని గెలిచాననుకుంది. అతను కోపంగా ఫోటో వైపు నడిచాడు. దాన్ని తీసి అవతల పడేయాలనుకున్నాడు. కానీ చివరి క్షణంలో అతను ఆగాడు. మళ్ళీ అతను మామూలయ్యాడు.
ఆమె వైపు తిరిగి, వర్ష, నేను నీ దృష్టిలో అతన్ని చెడు చేయాలని కాదు, నీకు నిజం తెలియాలి అని చెప్పాను. కానీ నీ మూర్ఖత్వంతో నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు. కొంచెం కొంచెంగా నీ మీద నాకున్న ప్రేమను నీ చేతులతో నువ్వే చంపేస్తున్నావు. నీ పనుల వల్ల నేను నిన్ను పూర్తిగా అసహించుకునే రోజు రాకూడదని నీ తరపున నేనే ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా అని తిరిగి తన బెడ్రూమ్ వైపు నడిచాడు. డోర్ దాకా వెళ్ళి వెనకకి తిరిగి, నువ్వు నన్ను గెలిచాను అనుకుంటున్నావు, కానీ నిజం అది కాదు, నువ్వు నన్ను కోల్పోతున్నావు అని బాధగా చెప్పి లోపలికి నడిచాడు. అతను వెళ్ళిన వైపే ఆమె చూస్తూ కూర్చుండిపోయింది. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు సాయంత్రం వర్ష ఇంటి దగ్గర ఉన్న సూపర్ మార్కెట్కి వెళ్ళింది. షాపింగ్ చేస్తున్న ఆమెకి ఇంటర్ ఫ్రెండ్ కనిపించి ఆమె దగ్గరికి వెళ్ళింది. హాయ్ అని పలకరించింది వర్ష. ఆమె తిరిగి చూసింది, కానీ వర్షని గుర్తుపట్టలేదు. హిమజ, నేను వర్షని, ఇంటర్ ఫ్రెండ్ అని గుర్తు చేసింది. దానికి ఆమె వర్షని కింద నుంచి మీద దాకా ఆశ్చర్యంగా చూసి, హే వర్ష అని హగ్ చేసుకుంది. చూసి చాలా రోజులైంది, నువ్వు చాలా మారిపోయావు అంది హిమజ. వర్ష తనని తాను చూసుకుంది. హిమజ తనని కాలేజీలో చూసినప్పటికీ ఇప్పటికీ వర్ష చాలా లావుగా అయింది. పెళ్ళయ్యాక అప్పటిదాకా చేస్తున్న బ్యాంక్ జాబ్ మానేసింది. మనసు స్థిమితంగా లేకపోవటం వల్ల ఎప్పుడు ఏదో ఒకటి తింటూ కూర్చునేది. ఆఫీస్ లేదు, ఇంట్లో కూడా ఏ పని చేయదు. దానివల్ల ఆమె చాలా లావుగా తయారైంది. హిమజ అన్న మాటకి ఇబ్బందిగా నవ్వింది వర్ష. నువ్వేంటే ఇక్కడ అని అడిగింది వర్ష టాపిక్ డైవర్ట్ చేస్తూ. రీసెంట్గా ఈ ఏరియాకి షిఫ్ట్ అయ్యాం, మీ ఇల్లు ఇక్కడేనా అని అడిగింది హిమజ. హా అవును అని సమాధానం ఇచ్చింది వర్ష. ఇద్దరు షాపింగ్ కంప్లీట్ చేసుకుని వర్ష ఇంటికి చేరుకున్నారు. హిమజ హాల్లో కూర్చుంది. ఆమెకి కాఫీ కలపటానికి కిచెన్లోకి వెళ్ళింది వర్ష. హాల్ని గమనిస్తున్న హిమజ దృష్టి గోడ మీద ఉన్న గగన్ ఫోటో మీద పడింది. ఆ ఫోటో చూడగానే ఆమె షాక్ అయింది. కాఫీ కలిపి తీసుకువచ్చిన వర్ష కప్ని హిమజకి అందిస్తూ, ఆ వ్యక్తి నీకేమవుతాడు అని అడిగింది గగన్ ఫోటో వైపు చూపిస్తూ. ఆమె చూపించిన వైపు చూసి ఆశ్చర్యంగా మళ్ళీ హిమజ వైపు చూసింది వర్ష. నీ గగన్ తెలుసా అని అడిగింది. అదంతా కాదు, నీకేమవుతాడు అని నిలదీసినట్టుగా ప్రశ్నించింది హిమజ. సడన్గా ఆమెలో వచ్చిన మార్పుకు భయపడి తల కిందికి వేసుకొని నేను అతన్ని ప్రేమించాను అని చెప్పింది వర్ష. అతన్ని భర్త? కొంతసేపు మౌనం తర్వాత, లేదు, మా నాన్న నన్ను బలవంతంగా వేరే అతనికి ఇచ్చి పెళ్లి చేశాడు అని బాధపడుతూ చెప్పింది వర్ష. అదృష్టవంతురాలివి అంది హిమజ. అర్థం కానట్టు ఆమె వైపు చూసింది. డిగ్రీలో నా క్లోజ్ ఫ్రెండ్ ఉషా అనే అమ్మాయి ఉండేది. ఆమె వీడి మాయ మాటలకి పడిపోయి ప్రేమించింది. కానీ తర్వాత వాడు ఎంత పచ్చి మోసగాడో తెలుసుకుంది. ఆమె అమ్మా నాన్నల ఇష్టం కొద్దీ వాళ్ళ బావతో పెళ్లికి ఒప్పుకుంది. వాడిప్పుడు వాడి అసలు రంగులు చూపించాడు. ఉషా వీడు కలిసి దిగిన పర్సనల్ ఫోటోలు, వాళ్ళిద్దరి పర్సనల్ వీడియోలు బయటపెడతాను అని బెదిరించాడు. అలా చేయకుండా ఉండాలంటే వాడికి డబ్బు ఇవ్వాలి అని ఉషని భయపెట్టాడు. డబ్బు ఇచ్చినా కూడా వాడి వీడియోలు ఫోటోలు భయపెడతాడు అని భయపడిన ఉష ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. తన ఆత్మహత్య తర్వాత మాకు వాడి గురించి ఇంకా చాలా విషయాలే తెలిసాయి. వాడి పనే ఇదని, అమ్మాయిల్ని ప్రేమిస్తున్నట్టు నటించటం, వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు సంపాదించటం. ఉష వాళ్ళ బావ వాడి మీద కేసు పెట్టి వాడికి శిక్ష పడేలా చేయాలని కోర్టు చుట్టూ చాలానే తిరిగాడు. కానీ వాడికి పెద్దవాళ్ళతో సంబంధాలు ఉండటం వల్ల, సాక్ష్యాలు ఏం లేకపోవటం వల్ల కేసు నిలబడలేదు. నీ జీవితంలో ఇంకా వాడి వల్ల ఎలాంటి నష్టం జరగలేదంటే నువ్వు నిజంగా అదృష్టవంతురాలివే అని పూర్తి చేసింది హిమజ. ఆమె చెప్పిందంతా విని షాక్ అయింది వర్ష. అంటే సూర్య చెప్పింది నిజమే అన్నమాట అని మనసులో అనుకుంది వర్ష. హిమజ ఆ విషయం చెప్పిన తర్వాత కూడా ఇంకా మాట్లాడుతూనే ఉంది. కానీ వర్ష ఏం వినట్లేదు. ఎందుకంటే ఆమె మనసు ఇక్కడ లేదు. ఇంతలో మెయిన్ డోర్ చప్పుడు అవ్వటంతో హిమజ అటువైపు చూసింది. లోపలికి వస్తున్న సూర్యని చూసి ఆశ్చర్యపోయింది. వర్షకి డోర్ చప్పుడు అయిన విషయం, సూర్య ఇంట్లోకి వచ్చిన విషయం కూడా తెలియదు. వర్ష ఆలోచనల్లో మునిగిపోయింది. సూర్య తన రూంలోకి వెళ్ళగానే హిమజ వర్షని పట్టుకొని కదుపుతూ, సూర్య ఇక్కడ ఉన్నాడు ఏంటి? సూర్య అన్న మాట తప్ప ఇక ఏ మాట వర్ష చెవులకి చేరలేదు. ఆమెకి తెలియకుండానే ఆమె నోటి వెంట ఆయన నా భర్త అన్న మాటలు వచ్చాయి. ఆ మాటలు నోటి నుంచి బయటకు రాగానే స్పృహలోకి వచ్చింది వర్ష. ఈసారి పూర్తి స్పృహతో ఆయన నా భర్త అని అంది హిమజ కళ్ళలోకి చూస్తూ. నేను చెప్పిన ఉష వాళ్ళ బావ సూర్యనే. ఆయన నాకు తెలుసు, కానీ ఆయనకు నేను తెలియదు అని అసలు విషయం చెప్పింది హిమజ. ఆమె చెప్పిన విషయం వర్షని ఇంకా షాక్కి గురి చేసింది. హిమజ ఫోన్ మోగింది. ఆ ఫోన్ వాళ్ళ భర్త దగ్గర నుంచి. వెంటనే లేచి, ఇక నేను వెళ్ళొస్తానే, పిచ్చి పిచ్చి పనులేం చెయ్యకు, సూర్య దొరకటం నీ అదృష్టం, అతన్ని బాగా చూసుకో అని చెప్పి వెళ్ళిపోయింది హిమజ. హిమజ వెళ్ళిపోయిన తర్వాత కూడా చాలాసేపు ఉన్న చోటు నుంచి వర్ష కదలలేదు. అలాగే నిలబడిపోయింది. చివరికి ఒక నిర్ణయానికి వచ్చి ఆమె రూమ్లోకి వెళ్ళింది. ఆమె ఫోన్ నుంచి తండ్రికి కాల్ చేసింది. కూతురు నుంచి కాల్ రావటంతో అతను చాలా ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే సూర్యతో పెళ్లి చేసినప్పటి నుంచి వర్ష తండ్రితో మాట్లాడడం మానేసింది. అలాంటిది ఇన్ని రోజులకు కూతురు దగ్గర నుంచి కాల్ రావటంతో సంతోషంగా కాల్ లిఫ్ట్ చేసి చెప్పమ్మా అన్నాడు. ఆమె సూటిగా ఫోటోలు వీడియోలు ఉన్నాయని గగన్ మిమ్మల్ని డబ్బుల కోసం బ్లాక్మెయిల్ చేశాడా నాన్న అని తండ్రిని అడిగింది. ఎప్పటి నుంచో మనసులో మోస్తున్న భారాన్ని దించుకోవాలని అనుకున్నాడు ఆమె తండ్రి. అందుకే ఆమెకు విషయం చెప్పేస్తాడు. సూర్యతో నీ ఎంగేజ్మెంట్ అయ్యాక గగన్ నా ఆఫీస్కి వచ్చాడు. నీతో పెళ్లి కావాలని గొడవ చేస్తాడని ముందు నేను అనుకున్నాను. కానీ అతను వచ్చింది ఎందుకో తెలిసి షాక్ అయ్యాను. భార్యాభర్తల మధ్య జరిగే అన్ని పనులు నేను నీ కూతురు చేసుకున్నాం. దాన్ని భద్రంగా ఈ పెన్ డ్రైవ్లో ఉంచాను. ఇవి బయటకు రావద్దంటే నువ్వు నాకు డబ్బులు ఇవ్వాలి అని నన్ను డిమాండ్ చేశాడు. ఎప్పుడు వచ్చాడో తెలియదు కానీ వెనక నుంచి వచ్చి వాడిని పట్టుకున్నాడు సూర్య.
వాడిని నాలుగు తన్ని ఆ పెన్ డ్రైవ్ లాక్కున్నాడు. వాడు భయపడి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ రూమ్లో మేమిద్దరం మిగిలిపోయాం. నేను అతన్ని వంక తల ఎత్తి చూడలేకపోయాను. అవమానంగా అనిపించింది. మోసం చేసి పెళ్లి చేస్తున్నారు అని అతను అనుకున్నాడేమో అని నాకు భయమైంది. కానీ మామయ్య, ఈ పెళ్లి కార్డు ఎలా ఉందో చూడండి అని నా ముందు కొన్ని పెళ్లి కార్డులను ఉంచాడు. నేను అతని వంక చూశాను. అతని ముఖంలో ఏ మార్పు లేదు. నేను నోరు తెరిచి ఏదో చెప్పాలనుకున్నాను, కానీ అతను నన్ను మాట్లాడనివ్వలేదు. ఎవరేం చేసినా వర్షనే నా భార్య. ఇక్కడ జరిగిన విషయం వర్షకి మాత్రం చెప్పకండి. తెలిస్తే ఆమెకి ప్రేమ మీద ఉన్న నమ్మకం పోతుందన్నాడు. ఆ ఒక్క మాటతో నిన్ను ధైర్యంగా అతనికిచ్చి పెళ్లి చేశానమ్మా అని ముగించాడు. ఆమె తండ్రికి తిరిగి ఏ సమాధానం చెప్పలేదు. ఆమె తండ్రి అర్థం చేసుకుని ఫోన్ కట్ చేశాడు. ఆలోచనలు ఆమె మెదడును తినేస్తున్నాయి. తను సూర్య విషయంలో ఎంత మూర్ఖంగా ప్రవర్తించిందో ఆమెకు గుర్తు వచ్చింది. అతని కోసం వంట చేయడం కాదు కదా, కనీసం ఏనాడు కాఫీ కూడా పెట్ట ఇవ్వలేదు. ఆ రోజు ముఖం మీద కాఫీ కొట్టినా కూడా ఒక్క మాట అనకుండా వెళ్ళి మళ్ళీ కాఫీ కలుపుకొని తీసుకువచ్చాడు. అతన్ని రెచ్చగొట్టాలని గగన్ ఫోటో కూడా గోడ కతికించింది. ఛీ, ఎంత మూర్ఖంగా ప్రవర్తించాను అని ఎత్తి కొట్టుకుంది. ఆమెకి సూర్య అన్న మాటలు గుర్తుకు వచ్చాయి. నీ మూర్ఖత్వంతో నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు. కొంచెం కొంచెంగా నీ మీద నాకున్న ప్రేమను నీ చేతులతో నువ్వే చంపేస్తున్నావు. నీ పనుల వల్ల నేను నిన్ను పూర్తిగా అసహించుకునే రోజు రాకూడదని నీ తరపున నేనే దేవుణ్ణి కోరుకుంటున్నా. అతను నన్ను పూర్తిగా అసహించుకునే రోజు తెచ్చుకున్నానా అనే ఆలోచన ఆమెను భయపెట్టింది. ఇక ఏం ఆలోచించకుండా వెంటనే సూర్య రూంలోకి వెళ్ళింది వర్ష. ఆ ఇంట్లో వర్షకి సూర్యకి చెరొక బెడ్రూమ్ ఉంది. ఒక రూంలోకి ఇంకొకరు వెళ్ళరు. సడన్గా వచ్చిన వర్షను ఆశ్చర్యంగా చూస్తూ అలాగే నిలబడిపోయాడు సూర్య. వర్ష అతని ముందుకు వెళ్ళి నించుంది. అతను కళ్ళలోకి చూస్తూ, నేను తప్పు చేశాను. మిమ్మల్ని అర్థం చేసుకోకుండా ఇన్ని రోజుల నుంచి బాధ పెట్టాను. ప్లీజ్ నన్ను అసహించుకోకండి. ప్రేమించండి, ప్రేమించండి, ప్రేమించండి అంటూ నెత్తి కొట్టుకుంటూ అతని కాళ్ళ మీద పడి ఏడవటం మొదలుపెట్టింది. ఆమె ప్రవర్తన చూసి షాకైన సూర్య వెంటనే ఆమెని కింద నుంచి లేపి కౌగిలించుకున్నాడు. ఆమె అతని గుండెల్లో ముఖం దాచుకొని కుమిలి కుమిలి ఏడ్చింది. అతను ఆమెను ఆపలేదు. ఆమెని ఏడవనిచ్చాడు. ఆమె పూర్తిగా ఏడ్చిన తర్వాత ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకొని ఆమె కళ్ళల్లోకి చూశాడు. నేను ప్రేమించిన నా మరదలి చావుకు కారణం వాడు. కోర్టులో కేసు కొట్టేసిన తర్వాత నేను వాడిని ఫాలో అయ్యాను. అప్పుడు వాడి నెక్స్ట్ టార్గెట్ నువ్వే అని నాకు తెలిసింది. అప్పుడు నీ జీవితంలోకి వచ్చాను. వాడి నుంచి నిన్ను కాపాడుకున్నాను. నా దాన్ని చేసుకున్నాను. నిన్ను అసహించుకునే రోజు రాదు. నేనెప్పుడు నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను అని చెప్పి ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆమె సిగ్గుపడింది. అతని కళ్ళల్లోకి చూసి నవ్వి మళ్ళీ అతన్ని కౌగిలించుకుంది. ఆ రాత్రి ఇద్దరు మాట్లాడుకుంటూ గడిపి తెల్లవారే ఒక 2 గంటల ముందు పడుకున్నారు. నిద్ర లేచిన వర్ష డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని కాఫీ తాగుతూ ఆలోచిస్తూ ఉంది. ఇంతలో వెనక నుంచి వచ్చిన సూర్య బౌ అన్నాడు. ఆమె ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని నవ్వుకున్నారు.
ఉండండి, మీకు కూడా కాఫీ తీసుకొస్తాను అంటూ లేచింది వర్ష. ఆగు అన్నాడు సూర్య. ఆమె సడన్గా ఉన్న చోటు ఆగిపోయింది. సూర్య ఆమె దగ్గరగా నడిచాడు. ఇంకా దగ్గరగా నడిచాడు. అతను వదులుతున్న శ్వాస ఆమె ముఖానికి వెచ్చగా తాకేంతగా దగ్గరికి జరిగాడు. ఆమె అలాగే అతని కళ్ళల్లోకి చూస్తూ నించుంది. ఆమె దగ్గర నుంచి వస్తున్న కాఫీ వాసన అతని ముక్కుకు తెలుస్తుంది. ఏం జరుగుతుందో ఆమెకు తెలిసే లోపే ఆమె పెదాల మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆమె ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి అతని వైపు చూసింది. కానీ అతని కళ్ళు మూసుకొని ఉన్నాయి. అతని చేతులు రెండూ ఆమె నడుమును ఆక్రమించుకుంటున్నాయి. ఆమె కూడా మెల్లగా ఆ ముద్దులో లీనమైంది. ఆమె చేతులు అతని చుట్టూ అల్లుకబోయాయి. కానీ అంతలోనే అతను వెనకకి జరిగాడు. ఆమె మరింత ఆశ్చర్యంతో అతని వైపు చూసింది. అతని పెదాలని అతని నాలుకతో రుచి చూసుకొని, నువ్వు కాఫీలో చక్కెర తక్కువగా వేసుకున్నావు, కొంచెం ఎక్కువ తీసుకుని రా అని ఆమె వైపు చూస్తూ కన్ను కొట్టి మరీ అన్నాడు. ఆ మాటతో ఆమెకి ఎక్కడలేని సిగ్గు వచ్చేసింది. ఆమె ముఖమంతా సిగ్గుతో నిండిపోయింది. పెదాల మీదకి చిరునవ్వు వచ్చింది. నవ్వుకుంటూనే కిచెన్లోకి నడిచింది. కాఫీ పెట్టి కప్లో పోసింది. ఒక చెంచా చక్కెర ఎక్కువ వేసి కలుపుతూ ఆ రోజు కాబోయే వాళ్ళ మొదటి రాత్రి గురించి ఆలోచించి మళ్ళీ సిగ్గుపడింది వర్ష. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.